Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక గీతం పాడుకుందాం. నీ నామమును నే ఘనపరచి హెచ్చించి పూజింతున్. నీ నామమును నే ఘనపరచి హెచ్చించి పూజింతున్. శ్లాఘించి కొనియాడుటలో నాకిచ్చిన నీ కృపకై, శ్లాఘించి కొనియాడుటలో నాకిచ్చిన నీ కృపకై, దేవా నా ప్రభువా నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. దేవా నా ప్రభువా నిన్ను గూర్చి ఉప్పొంగే నా హృదయం. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభునామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పత్రికలో యాకోబు భక్తుడు సంఘానికి సవరణ రూపంలో తెలియజేస్తున్నటువంటి హెచ్చరిక మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పతనమైన మానవాళికి స్వార్థము, గర్వము సాధారణమైన లక్షణాలుగా ఉన్నాయి. తరచూ మనిషి ఈ లోకంలో ఉన్నతమైన స్థానానికి ఎగబ్రాకాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటూ ఉంటాడు. ఈ పదక్రమంలో తను క్రమాన్ని మరిచి అక్రమాలు చేస్తూ గొప్ప స్థానంలోకి వెళ్ళాలని, దాని పర్యవసానంగా ఎన్నో అసమాధాన పనులని చేస్తూ అందరినీ వెనుకకు నెట్టేస్తూ తాను ముందుకు ప్రయాణించాలని ఆశపడుతూ ఉంటాడు. ఇది గమనించినటువంటి యాకోబు సంఘంలో ఉన్నటువంటి ఈ అసమానతలు, ఈ హెచ్చింపులు, ఈ గర్వాలు, ఈ అతిశయాల్ని గమనించి వాటిని సరిచేయడానికి ఆయన యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో తెలియజేస్తూ వచ్చు ఉన్నాడు. ఈనాడు మనము సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం ఇదే పరిస్థితిని.
ఎవ్వరికి వారు యమునా తేరి అన్నట్లుగా, ఎవ్వరూ తక్కువ కాదు, అందరూ ఎక్కువ వారే అన్నట్లుగా, ప్రతి వారి పైన ఇంకొకడు అధికారం చెలాయించాలనే దృక్పథంతో ఉన్నట్లుగా, నేనే గొప్ప అనే స్వభావం కలిగి సంఘంలో సాగిపోతూ ఉంటే సంఘ క్రమంలో అది సవ్యము కాదు, భవ్యము కాదు. కనుక సంఘంలో పరిచర్య కుంటుపడిపోతుంది. ఒకే శిరసత్వం కింద, దేవుని యొక్క అధికారం కింద, దైవ సేవకులు చెప్పినట్లుగా సంఘ సభ్యులందరూ కూడా నడవాల్సినటువంటి పరిస్థితులన్నీ తారుమారై సంఘం అభివృద్ధి చెందక కలహాలు, కొట్లాటలు, అనైక్యతలు సంభవిస్తాయి. ఇప్పుడు అవే జరుగుతున్నాయి. ప్రతి సంఘాలలో విభజనలు జరుగుతున్నాయి, ప్రతి సంఘాలలో కొట్లాటలు జరుగుతున్నాయి, ప్రతి సంఘాల్లో ఆధిపత్య పోరును మనం చూస్తూ ఉన్నాం. మనము ఈ లోకంలో ఉన్నతమైన స్థానానికి రావాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుని వైపు చూడాలి. తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడని అపోస్తలుడైన యాకోబు గారు ఆయన తెలియజేస్తూ సంఘానికి క్రమాన్ని తెలుపుతూ రాసినటువంటి మాటలు అవి. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వాక్యానుసారంగా మనల్ని మనం తగ్గించుకొని ప్రతి వారిని మనకంటే గొప్పవాడని భావిస్తూ యేసు ప్రభు తగ్గించుకున్న ఆ స్వభావాన్ని మనం కలిగి ఉంటే దేవుడు మనల్ని గొప్ప స్థానంలో తీసుకొని వెళ్తాడు. కనుక ఈ వాక్యాన్ని వేకువజామున విన్న మనమందరం కూడా యేసు ప్రభువు కలిగిన ఆ మనసు మనం కలిగి ఉందాం. ఆయన తన శిష్యుల పాదాలు కడిగాడు కదా, ఎంత తగ్గింపు! సాక్షాత్తు దేవుడే మానవుని పాదాలు కడగడానికి తగ్గించుకుంటే నీవు ఎంత, నేను ఎంత? మనల్ని మనం తగ్గించుకుందాం. ప్రతి వారిని గొప్పవారిగా భావించుదాం, అందరినీ గౌరవిస్తాం, అందరినీ ఆదరిస్తాం. ఆ విధంగా నడిచినట్లయితే సంఘాలు అభివృద్ధిలోనికి వస్తాయి, సహోదర ప్రేమ ఉంటుంది, సహోదర ఐక్యత ఉంటుంది, దేవునికి మహిమ కలుగుతుంది. ఆ విధంగా ఉండడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వేకువజామున మీరు మాకిచ్చిన చక్కని హితోపదేశాన్ని బట్టి వందనాలు. నీ దాసుని ద్వారా ప్రభు నీవిచ్చిన హెచ్చరిక, మీరు తగ్గించుకోవాలి అని, తగ్గించుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడని. అవును ప్రభా, మాలో ఉన్న సహజ లక్షణాలు తండ్రి, సహజంగా గర్వము, అహంకారము ఇవన్నీ మాలో ఉంటాయి, అతిశయం మాలో ఉంటాయి. దయచేసి అలా ఉండకుండా మేము ఆయన మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభు నీ సన్నిధిలో నాయన మేము సాధారణమైనటువంటి ఒక పని పాత్రలుగా, పనిముట్టులుగా సాగిపోవడానికి ఒక కృప దయచేసి నీవు మహిమ పొందుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.